నమస్తే, welcome to S8 news. మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ నియోజకవర్గం నిజాంపేట మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో టీఆర్ఎస్ పార్టీ మేయర్ భర్త గోపాల్ రెడ్డి గురించి నిన్న కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ప్రెస్ మీట్ పెట్టి అవినీతి భూ కుంభకోణంలో 2000 కోట్లు అవినీతి చేసిన షాడో మేయర్ గోపాల్ రెడ్డి వారి యొక్క అనుచరులు కార్పొరేటర్లని కాంగ్రెస్ పార్టీలో రానివద్దని కాంగ్రెస్ పార్టీ అధిష్టానాన్ని కోరడం జరిగింది. అయితే ఈ ప్రెస్ మీట్ శ్రీనివాస్ రెడ్డి కావాలని పెట్టించారని అనుమానంతో గోపాల్ రెడ్డి నిన్న శ్రీనివాస్ రెడ్డిపై ప్రెస్ మీట్ పెట్టి శ్రీనివాస్ రెడ్డిని లేనిపోని ఆరోపణలు చేశారు. ఆరోపణలు వెనక్కి తీసుకోవాలి, శ్రీనివాస్ రెడ్డికి క్షమాపణ చెప్పాలని Nizampet municipal corporation Congress party senior నాయకులు రామచంద్ర నాయక్ ఆధ్వర్యంలో నాయకులు, కార్యకర్తలు భారీ ఎత్తున గోపాల్ రెడ్డి దిష్టిబొమ్మని దగ్ధం చేశారు.
జరగమని ఎంకల్ జరగమని జరుగురు, ఇటు జరుగురు, డివైడర్ జరుగురు, డివైడర్ జరగాలి.
వాడెవడు ఈడెవడు, వాడెవడు ఈడెవడు, మాకొద్దు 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 మాకొద్దు.
ఏం చేశారు? వాళ్ళది కాదా? వాళ్ళ పరిపాలన కాదా? అంటే ఈ భూ కబ్జా కాదా? భూ కబ్జా కాదా రుజువు చేయమనండి. కాంగ్రెస్ నుంచి మేము తప్పుకోవడానికి సిద్ధంగా ఉన్నాం. ఇలాంటి దొంగల్ని పార్టీలోకి తీసుకుంటే పార్టీకి నష్టం తప్ప లాభం ఉండదు. ఎందుకంటే ఇప్పటిదాకా కష్టపడ్డ కార్యకర్తలు కానీ కాంగ్రెస్లో 10 సంవత్సరాలు కష్టపడి అలసిపోయారు జెండాలు మోసి. ఇప్పుడు మాకు ఒక ప్రభుత్వం వచ్చింది, మాకు ఒక స్వేచ్ఛ వచ్చింది అనుకునే టైంలో టీఆర్ఎస్ భూస్థాపితం అయిపోతుంది కాబట్టి కాంగ్రెస్లోకి రావడానికి అంత దొంగలంతా కట్టకట్టుకున్నారు కాబట్టి దొంగలు రానియకుండా కాంగ్రెస్ పార్టీకి మరి రేవంత్ అన్న గారికి, రాహుల్ గాంధీ గారికి, సోనియా గాంధీ గారికి, భట్టి విక్రమార్క అన్న గారికి ఇంతమందికి చేతులు ఎత్తి జోడించడం జరిగింది. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
ఈరోజు నిజాంపేట మున్సిపల్ కార్పొరేషన్ గత 5 సంవత్సరములుగా నిజాంపేటలో మేయర్ కానీ, మేయర్ గారి భర్త, మరి ఇలాంటి ఉన్నటువంటి మిగతా కార్పొరేటర్లు అందరూ కూడా టీఆర్ఎస్ పార్టీలో దోచింది, దోచుకున్నది, కుంభకోణం చేసింది చాలలేదని ఈరోజు పార్టీ అధికారంలో రాగానే టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీని వదిలి ఈరోజు మళ్ళీ కాంగ్రెస్ పార్టీ జెండా కప్పుకోవడానికి ముందుకు వస్తూ ఉన్నారు. దేనికోసం వస్తున్నారు అంటే ఇలా ఆస్తులు కాపాడుకోవడానికి, తిన్నది కొంచెం మిగిలిపోయిందేమో నిజాంపేట మున్సిపల్ కార్పొరేషన్లో, అది కూడా దోచుకోవడానికి ఈరోజు కాంగ్రెస్ పార్టీలో వస్తూ ఉన్నారు. అటువంటి దోచుకోవడాలు కాంగ్రెస్ పార్టీలో లేదు. కాంగ్రెస్ పార్టీ ప్రజల కోసం పనిచేస్తుంది, ప్రజల సంక్షేమం కోసం పనిచేస్తుంది. కాబట్టి ఇటువంటి భూదందా కార్యక్రమాలు, భూ కబ్జాకోరులు ఈ యొక్క పార్టీలో రాకూడదని చెప్పేసి నిజాంపేట మున్సిపల్ కార్పొరేషన్లో నిన్న ప్రెస్ మీట్ పెడితే ఇక్కడ ఉన్నటువంటి షాడో మేయర్ గారు మా శ్రీనివాసరెడ్డి గారిని ఇష్టం వచ్చినటువంటి అన్పార్లమెంట్ లాంగ్వేజ్లో మాట్లాడడం జరిగింది. శ్రీనివాసరెడ్డి గారు నిజాంపేట మున్సిపల్ కార్పొరేషన్గా తీర్చిదిద్ది ఈరోజు ఈ దేశంలోనే, ఈ హైదరాబాద్లోనే ఒక చక్కటి మున్సిపల్ కార్పొరేషన్ని గత సర్పంచ్గా ఉన్నప్పుడు చక్కగా తీర్చిదిద్దినటువంటి శ్రీనివాసరెడ్డి గారు మరి ఈరోజు నిజాంపేటలో రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీ మరింత బలోపేతం అవుతుంది, మా పప్పులు సాగవు, రేపు మనం ప్రజలు ఎవరు దేకరు అని చెప్పేసి టీఆర్ఎస్ పార్టీని, బీఆర్ఎస్ పార్టీని వీడి కాంగ్రెస్ పార్టీలో వస్తున్నటువంటి నాయకులందరినీ కూడా, మా కాంగ్రెస్ కార్యకర్తలందరూ కూడా ఒకటే మాట్లాడుతున్నారు. ఇలాంటి భూ కబ్జాదారులు కానీ ఎవరు కూడా రావద్దు, మా పార్టీలో రాకూడదు. వస్తే మేమందరం కూడా మేము గత 10 ఏళ్ళుగా జెండాలు మోసినటువంటి మా భుజాలు కాయలు కాసినాయి, మా పార్టీని మేము అధికారంలో తెచ్చుకున్నాం, మేము రాజమేళాలనుకుంటే మళ్ళీ అటువంటి గతంలో వెళ్ళినట్టు నిజాంపేట మున్సిపల్ కార్పొరేషన్లో తిని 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 మొత్తం గుడ్డలు ఖాళీ చేసినటువంటి బీఆర్ఎస్ నాయకులు మళ్ళీ వస్తే మాకు ఇబ్బంది అవుతుంది, మాకు స్వేచ్ఛ లేకుండా అవుతుంది, మేము గెలిపించిన పార్టీని మాకు చేయకుండా చేస్తారు, ప్రజల సంక్షేమ కార్యక్రమంలో ఏ విధంగా ముందుకు సాగనీయరు అని తెలిసి అందరు బాధపడుతున్నారు. కాబట్టి ఈరోజు మేయర్ గారి యొక్క భర్తని దిష్టిబొమ్మ దహనం చేసి శ్రీనివాసరెడ్డి గారికి సంఘీభావం తెలపడానికి ఇక్కడ నుండి పాదయాత్రగా బయలుదేరి వాళ్ళ ఇంటికి వెళ్తున్నామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. జై కాంగ్రెస్, జై జై.